హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కృష్ణ. ఈరోజు వీడియోలో మీరు ఎప్పటి నుంచో అడుగుతున్నారు కదా ఫ్రెండ్స్, 9th 10th science రాసారా, ఫిజిక్స్ రాసారా, లేకపోతే బయాలజీ రాసారా అని. సో ఈరోజు అయితే 9th class physics and తర్వాత బయాలజీ కూడా రాయడం జరిగింది. సో ఫిజిక్స్ చూసుకుంటే ప్రతిదీ కూడా ఎలా ఉందంటే కంటెంట్ తక్కువ ఉంది, ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నాయి. అంటే ప్రతి దాంట్లో కూడా ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉన్నాయి. సో అలాంటివి మేము చేసుకోలేకపోతున్నాం మేడం, మీరు చెయ్యండి అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. ఫస్ట్ అయితే నేను రాయకూడదు అనుకున్నాను, కానీ చాలామందికి ప్రాబ్లమ్స్ రావు కదా, కొంచెంమంది కష్టంగా ఫీల్ అవ్వచ్చు. సో అందుకని చెప్పి ప్రతిదీ కూడా చూడండి, టెక్స్ట్ బుక్లో ఉన్న ప్రతి ఎవ్రీ ప్రాబ్లం కూడా ఫిజిక్స్లోని ప్రతిదీ రాయడం జరిగింది. ప్రతిదీ కూడా క్లియర్ కట్గా రాయడం జరిగింది. సో మీకోసమని ఈ రోజుతో కంప్లీట్ అయింది. సో 9th class బయాలజీలోని మొత్తం 3 చాప్టర్స్ ఉంటాయి. ప్రతి ఎవ్రీ లైన్ కూడా బిట్ రూపంలోనే ఉంది. సో ఎవ్రీ లైన్ ఏది స్కిప్ చేయకుండా రాయడం జరిగింది, ప్రతి లైన్ కూడా. అది కూడా నేను చూపిస్తాను వీడియోలోని. తర్వాత ఫిజిక్స్లోని సెమ్ 1 సెమ్ 2 ఉన్నాయి కదా, అందులోని ఓన్లీ రిలేటెడే రాయడం జరిగింది. రిలేటెడ్ అంటే అన్నీ ఉన్నాయి, ఒక 2 లెసన్స్ మాత్రం లేవు. అవి ఏంటంటే మీకు తెలుసు కదా ఫ్రెండ్స్, పరమాణు నిర్మాణం. ఆ 2 లెసన్స్ కూడా మనకి 8th లోపు ఎక్కడా కూడా లేవు. సో అందుకని చెప్పి ఆ 2 లెసన్స్ రాయడం లేదు, నేను ముందుగా చెప్తున్నాను. సో ఆ 2 లెసన్స్ తప్ప మిగతా లెసన్స్ అన్నీ కూడా నేను రాయడం జరిగింది. అవన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా ఈ వీడియోని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ముందుగా మన దగ్గర ఉన్న pdfలో సో చూడండి, ఇవన్నీ కూడా ఇప్పుడు అవైలబుల్గా ఉన్న PDFs. So Telugu, English third నుంచి 10th వరకు text book grammar topic wise, తర్వాత EVS 3rd 4th 5th, science 6th 7th 8th, social 6th 7th, English general grammar. <clears throat> General grammar ఏంటంటే తెలుగు ఎక్స్ప్లెనేషన్తో ఉంటుంది ఫ్రెండ్స్. తెలుగు ఎక్స్ప్లెనేషన్ ఎవరైతే ఇంగ్లీష్ అంటే భయపడుతున్నారో, ఎవరైతే కొంచెం ఇంగ్లీష్ గ్రామటికల్గా ఫాలో అవ్వలేము అనుకుంటున్నారో, సో వాళ్ళందరికీ ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. సో సిలబస్లో అయితే 4 టాపిక్స్ ఇచ్చారు, కానీ రేపు పొద్దున్న క్వశ్చన్స్ ఎలా వస్తున్నాయి అంటే ప్రతిదీ అప్లికేషన్లో వస్తుంది. అంటే గ్రామటికల్గా కరెక్ట్ ఏది, రాంగ్ ఏది, ఆర్టికల్ ఏ ఎక్కడ కరెక్ట్గా యూజ్ చేస్తారు, లేకపోతే యాడ్జెక్టివ్ కరెక్ట్గా ఎక్కడ యూజ్ చేస్తారు, ఇలాంటివన్నీ క్వశ్చన్లు అడుగుతున్నారు. సో అలాంటివన్నీ మనకు తెలియాలంటే మొత్తం ఓవరాల్గా గ్రామర్ మీద మనకు పట్టు ఉంటే తప్ప అలాంటివన్నీ కూడా మనం ఆన్సర్ చేయలేము. సో అలాగని చెప్పి తెలుగు ఎక్స్ప్లెనేషన్ ప్రతిదీ కూడా ఎవ్రీ లైన్ తెలుగు ఎక్స్ప్లెనేషన్తో ఉంటుంది. ఇది టెక్స్ట్ బుక్ గ్రామర్, ఇది జనరల్ గ్రామర్, మీకు లైఫ్ లాంగ్ ఉపయోగపడే బుక్ ఇది. తర్వాత మ్యాథ్స్ కూడా జనరల్, ఇది ఏంటంటే బేసిక్ కాన్సెప్ట్ ఉండి ప్రాబ్లమ్స్ ఉండి షార్ట్ కట్లు యూజ్ చేసి ప్రీవియస్ DSC TET bits ఎలా వచ్చాయి అవి కూడా ఉంటాయి జనరల్ మ్యాథ్స్లోని. తర్వాత ఇక్కడ చూడండి text book maths, text book maths ఉంది కదా, థర్డ్ నుంచి 10th వరకు ఎవ్రీ చాప్టర్లోని ఎవ్రీ ఎక్సర్సైజ్లో ఉన్న ప్రాబ్లమ్స్ అవి 20 ఉన్నాయి, 30 ఉన్నాయి, ప్రతి ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి. వీటికి సంబంధించి వీడియోలు కూడా ముందు వాటిల్లో ఉంటాయి. సో అవి ఒకసారి చూసి మీరు తీసుకోండి ఫ్రెండ్స్. థర్డ్ నుంచి 10th వరకు ఫస్ట్ 225 ఉండేది. సో చాలామంది తగ్గించండి అంటున్నారు. సో అందుకని చెప్పి 45 రూపీస్ తగ్గించి 180 రూపీస్కే పెట్టడం జరిగింది. సో ఇది టెక్స్ట్ బుక్ మ్యాథ్స్ ఫ్రెండ్స్. తర్వాత తెలుగు కంటెంట్ ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు రైటర్సే కాదు, ప్రతి లెసన్ యొక్క ప్రక్రియ ఏంటి, ఇతివృత్తం ఏంటి, రైటర్స్ అక్కడ పారావైజ్ ఇస్తారు కదా ఫ్రెండ్స్. ఇందులో ఎలా ఉంటుందంటే నోట్స్లోని రైటరు ఆ రైటర్ ఎవరు, తర్వాత అతని కాలము, తర్వాత అతను ఎక్కడ పుట్టాడు, అతని తల్లిదండ్రులు, అతని రచనలు ఏంటి, బిరుదులేంటి, ప్రత్యేకతలు ఏంటి, లేకపోతే నాటకాల కథానికల కథల, ఇవన్నీ కూడా క్లియర్ కట్గా రాసుంటాయి ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు. తర్వాత మెథడాలజీ ఫ్రెండ్స్, ఇవి మెథడాలజీ అనేవి అకాడమీ బుక్స్ నుంచి రాయలేదు. 2016 to 22 academy books అన్నారు ఫ్రెండ్స్. సో ఇన్ని గ్యాదర్ చేసి రాయలేం కాబట్టి నేను ఒక 3-4 బుక్స్ పబ్లికేషన్ సంబంధించి రిఫర్స్ చేసుకుని క్లాస్ నోట్స్ ఇవన్నీ పక్కన పెట్టుకుని రాయడం జరిగింది. తర్వాత టెక్స్ట్ బుక్ మ్యాథ్స్, తర్వాత ఇంగ్లీష్ రైటర్స్, డిఎస్సికి ఇంగ్లీష్ రైటర్స్ ఉంటారు కదా ఫ్రెండ్స్, దాని నుంచి 10th వరకు 25 రూపీస్. తర్వాత 8th class social, geography, history, politics 3 books ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఈ 3. తర్వాత సైకాలజీ అనేది టాపిక్స్ తగ్గించారు కదా, తగ్గించిన టాపిక్స్ 100 రూపీస్. తర్వాత biology, physics 9th class 90 rupees friends. ఎందుకు పెట్టానంటే ఎలా ప్రైస్, ఇందులో నేను సమ్స్ అన్నీ కూడా ప్రతి ప్రాబ్లం ఏ మెటీరియల్లో కూడా మీరు బయట 500 600 పెట్టి కొన్న మెటీరియల్లో కూడా ఈ ప్రాబ్లమ్స్ ఎలా చేసి ఉండవు ఫ్రెండ్స్. సో నేను ప్రతిదీ కూడా క్లియర్ కట్గా చేయడం జరిగింది. కాన్సెప్ట్ కన్నా ప్రాబ్లమ్సే ఎక్కువగా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, ప్రతిదీ కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏ ప్రాబ్లం కూడా వదిలేదు. సో ప్రతిదీ రాయడం జరిగింది, అందుకని చెప్పి 90 రూపీస్ పెట్టాను. తర్వాత ఇక్కడ నెంబర్ ఇచ్చాను కదా ఫ్రెండ్స్, ఇందులో ఏం కావాల్సిన ఎన్ని కావాల్సిన 7702431326 number PhonePe or Google Pay చేసి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో ఆ ఫోటో పెడితే నేను చూసి చెక్ చేసుకొని మీకు pdf send చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే తెలంగాణకు సంబంధించి చాలామంది అడిగారు కదా ఫ్రెండ్స్. సో తెలంగాణ తెలుగు ఇంగ్లీషు థర్డ్ నుంచి 10th వరకు టెక్స్ట్ బుక్ గ్రామర్ కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. తర్వాత సైకాలజీ అనేది తెలంగాణ 155 రూపీస్ ఫ్రెండ్స్. తర్వాత మెథడాలజీ చూడండి, Telugu method 60, English method and literature 90, try method అనేది 150, English grammar Telugu explanation 160, maths general 170, perspective education 150 friends. తర్వాత టెక్స్ట్ బుక్ మ్యాథ్స్ రాయలేదా అని అడుగుతున్నారు. So AP text books, TS text book దగ్గర దగ్గర ఒకేలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో అవి రాయడం అది ఏపీది కూడా, ఎందుకంటే మ్యాథ్స్ ఇంగ్లీష్ గ్రామర్ ఇలాంటివి ఏమి సెపరేట్గా ఉండవు కాబట్టి మీరు ఏపీ మ్యాథ్స్ తీసుకున్నా సరే మీకు ప్రాక్టీస్ చేసుకోవడానికి బాగుంటుంది. సో ఇక్కడ నెంబర్ ఇచ్చాను కదా ఫ్రెండ్స్, 7702431326 నెంబర్కి మీరు ఫోన్పే గూగుల్ పే చేసి స్క్రీన్ షాట్ తీసి పెడితే టీఎస్ సంబంధించి బుక్స్ అని పెడితే నాకు అర్థమవుతుంది ఫ్రెండ్స్, మీకు వెంటనే సెండ్ చేస్తాను. సో ఇంకోటి ఏంటంటే మనకి టెలిగ్రామ్ గ్రూప్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను, అందులో యాడ్ అవ్వండి. నేను ఏ కొత్త ఇన్ఫర్మేషన్ ఏ కొత్త నోట్స్ రాసినా సరే నేను ఆ గ్రూప్లోని ఇన్ఫార్మ్ చేస్తాను ఫ్రెండ్స్. సో మీరు అందులో యాడ్ అవ్వండి, ఓకేనా ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఫిజిక్స్ చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఫిజిక్స్ ఫస్ట్ లెసన్ ఏంటి, మన చుట్టూ ఉన్న పదార్థం. ఇందులో ఒక మొత్తం కాన్సెప్టే ఉంది ఫ్రెండ్స్. ఇందులో ప్రాబ్లమ్స్ పెద్దగా ఏమీ లేవు. సో కాన్సెప్ట్కి సంబంధించి తర్వాత ప్రాబ్లమ్స్ ఇవిగా కొంచెం మాత్రమే ఉన్నాయి. తర్వాత మన చుట్టూ ఉన్న పదార్థం శుద్ధమైన సెకండ్ చాప్టర్ చూడండి ఫ్రెండ్స్. ఇందులో కూడా ప్రాబ్లమ్స్ తక్కువే ఉన్నాయి. తర్వాత నుంచి ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువ ఉన్నాయి. ఈ 2 లెసన్స్ మాత్రమే, ఎందుకంటే ఈ కెమిస్ట్రీకి సంబంధించి కాబట్టి ప్రాబ్లమ్స్ అంతగా లేవు. సో తర్వాత చూడండి చలనం, పరమాణు నిర్మాణం అనేది 8th లోపు లేదు కాబట్టి నేను ఆ 2 లెసన్స్ వదిలేసాను ఫ్రెండ్స్. ఓన్లీ రిలేటెడ్ రాసానని చెప్పాను కదా. సో పరమాణు నిర్మాణం సంబంధించి 2 లెసన్లు ఉన్నాయి, ఆ 2 లెసన్లు వదిలేయడం జరిగింది, అవి మీరు గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్.
చలనం చూడండి, ఫస్ట్ నుంచి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ప్రతిదీ కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. టెక్స్ట్ బుక్లో ఉన్న ఎవ్రీ ప్రాబ్లమ్స్ ప్రొసీజర్తో ఉంటుంది ఫ్రెండ్స్. మీరు మళ్ళీ ఇంకా ఏ బుక్ కూడా చూడనవసరం లేదు. చూడండి, ఎవ్రీ ప్రాబ్లం ఉంటుంది. మీకు ఈ బుక్ చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఏ మెటీరియల్లో కూడా ఇలా ప్రాబ్లమ్స్ చేసి ఇవ్వరు ఫ్రెండ్స్. చూడండి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి చలనం సంబంధించి. తర్వాత బలం గమని, మళ్ళీ ఇందులోని కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. మొత్తం ఫిజిక్స్లోని కెమిస్ట్రీ ఒక 2 లెసన్స్ తీసేస్తే, ఆ 2 లెసన్స్ అంటే కాన్సెప్ట్ ఉన్నాయి ఫస్ట్ 2 లెసన్లో. సో మిగతా లెసన్లన్నీ కూడా ప్రాబ్లమ్సే ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. అవన్నీ ఫిజిక్స్కి సంబంధించి చూడండి, ప్రతి ప్రాబ్లం కూడా రాయడం జరిగింది, ఏది కూడా వదిలేలేదు, ప్రతిదీ కూడా క్లియర్ కట్గా ఉంటుంది. తర్వాత గురుత్వాకర్షణ చూడండి ఫ్రెండ్స్, నేను క్లియర్గా చూపిస్తున్నాను. మళ్ళీ చాలామంది మేడం మళ్ళీ శాంపుల్ తీసి పెట్టండి అది ఇది అడుగుతున్నారు. అవన్నీ పెట్టడానికి నాకు టైం సరిపోక నేను వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను, చూడండి ఫ్రెండ్స్. తర్వాత పని మరియు శక్తి, ఇది అయిపోయిన తర్వాత బయాలజీ కూడా చూపిస్తాను. బయాలజీలో 3 చాప్టర్స్ మాత్రమే ఇవ్వడం జరిగింది. చూడండి పని మరియు శక్తిలో ఎన్ని ప్రాబ్లమ్స్ ఇచ్చారో, సో అన్నీ కూడా రాయడం జరిగింది, ఏది కూడా వదిలేలేదు. తర్వాత ధ్వనిలో మళ్ళీ కంటెంట్ ఎక్కువగా ఉంది. తర్వాత లాస్ట్ చేసి ప్రాబ్లమ్స్ కూడా ఇచ్చారు. చూడండి, ప్రాబ్లమ్స్ అని పెట్టి ప్రతిదీ కూడా క్లియర్ కట్గా రాయడం జరిగింది. సో ఇది ధ్వని. సో ధ్వని లాస్ట్ లెసన్ కదా ఫ్రెండ్స్. ఇప్పుడు 9th క్లాస్ బయాలజీ సంబంధించి చూడండి, జీవుల మౌలిక ప్రమాణం ప్రతిదీ కూడా సైడ్ హెడ్డింగ్ పెట్టి క్లియర్గా రాయడం జరిగింది. టెక్స్ట్ బుక్లో అయితే ప్రతిదీ పారావైజ్ ఉంటుంది కాబట్టి చదువుకోవడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. సో ఇక్కడ ప్రతిదీ చూడండి ఎంత క్లియర్గా ఉందో అన్నిటికీ ఇన్ఫర్మేషన్కి. సో తర్వాత చూడండి సెకండ్ లెసన్ కణజాలాలు. కణజాలాలు అనేది మరీ అన్నీ కూడా పారావైజ్ ఇచ్చారు, ఏది కూడా క్లియర్ కట్గా లేకున్నట్టుంది టెక్స్ట్ బుక్లో. ఇక్కడ చూడండి అన్నీ కూడా క్లియర్గా రాయడం జరిగింది, ప్రతిదీ కూడా అన్ని సైడ్ హెడ్డింగ్లు పెట్టి క్లియర్గా రాయడం జరిగింది. టెక్స్ట్ బుక్లో అయితే ఇలా లేదు ఫ్రెండ్స్, అన్నీ కూడా కలిపి క్లమ్జీగా పారావైజ్ ఇచ్చేయడం జరిగింది. సో నేను అన్నీ కూడా క్లియర్గా రాయడం జరిగింది. కొన్ని కొన్ని డయాగ్రామ్స్ దగ్గర డయాగ్రామ్స్ కూడా వేయడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, నాడీ కణజాలు. తర్వాత థర్డ్ లెసన్ చూడండి ఫ్రెండ్స్, ఆహార వనరుల అభివృద్ధి. చూడండి ప్రతిదీ కూడా సైడ్ హెడ్డింగ్ పెట్టి రాయడం జరిగింది. పశువుల పెంపకం, తర్వాత కోళ్ళ పెంపకం, ఇవన్నీ కూడా క్లియర్గా ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్ చూసారు కదా, బయాలజీ ఫిజిక్స్ మొత్తం ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఏ మెటీరియల్ కూడా మీరు 500 600 పెట్టుకొనుకున్న మెటీరియల్స్ కూడా ఫిజిక్స్లో ప్రాబ్లమ్స్ ఎక్కడ ఇవ్వడం జరగలేదు. సో నేను ప్రతిదీ ఎవ్రీ ఎన్ని ప్రాబ్లమ్స్ ఇచ్చినా సరే అన్నీ రాయడం జరిగింది. మీరు వీడియోలో కూడా ప్రతి చాప్టర్లో ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా చూశారు. సో బయాలజీ అండ్ ఫిజిక్స్ 9th class 90 rupees friends. మిగతా మీకు అందరికీ తెలుసు కదా. ఇక నెంబర్ ఇచ్చాను కదా, 7702431326 నెంబర్కి మీరు ఫోన్పే are Google pay చేసి స్క్రీన్ షాట్ తీసి పెడితే నేను వెంటనే, ఒకవేళ పంపించకపోతే నార్మల్ మెసేజ్ చేయండి, కాల్స్ లిఫ్ట్ చేయకపోయినా, ఎందుకంటే నేను వర్క్ చేసుకుంటాను కాబట్టి కాల్స్ కూడా లిఫ్ట్ చేయలేకపోవచ్చు. సో నార్మల్ మెసేజ్ చేస్తే మనీ సెండ్ చేశాను మేడం, pdf పంపించండి అంటే నేను చూసి చెక్ చేసి అప్పుడు మీకు pdf వెంటనే సెండ్ చేసేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో విషయం ఏంటంటే ఫ్రెండ్స్, మీరు అందరూ తీసుకున్న వాళ్ళు ఎవరైనా సరే వేరొకరికి pdf share చేయకండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీకు అందరికీ తెలుసు ఇవన్నీ ఎంత కష్టపడి నేను రాస్తున్నాను. సో ఎవరికైనా కొత్త వాళ్ళకి చెప్పాలనుకుంటే నా నెంబర్ ఇచ్చి అప్రోచ్ అవ్వమని తప్ప ఎవరు కూడా pdf share చేయకండి. మన టెలిగ్రామ్ లింక్ ఉంది కదా, అది నేను డిస్క్రిప్షన్లో పెడతాను. సో అందులో యాడ్ అవుతే నేను ఏ కొత్తది రాసినా సరే మీకు వెంటనే గ్రూప్లో పెడతాను కాబట్టి మీకు ఇన్ఫర్మేషన్ వెంటనే తెలుస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్?